హాయ్ ఫ్రెండ్స్, నేను సారా, మీరు చూస్తున్న Telugu PC World. So నేను ఆల్రెడీ ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేశాను కదా, అండర్స్టాండింగ్ పీసీ పార్ట్స్ అని చెప్పేసి. సో మొత్తం నేను కాంపోనెంట్స్ అన్నింటినీ కూడా టేబుల్ మీద అయితే పెట్టాను, చూడండి. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. వీడియో చూసేసిన తర్వాత కామెంట్ చేయొద్దు, స్టార్టింగ్లోనే చెప్పండి. ఇందులో కంపాటబిలిటీ ఇష్యూస్ ఏమున్నాయి, లేకపోతే ప్రాబ్లమ్స్ లాంటివి ఏమున్నాయి, మనం ఏది మార్చుకోవాలని చెప్పేసి మీ ఒపీనియన్స్ని కన్ఫామ్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో చూడకుండా మాత్రమే చెప్పండి. సో నేను వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనం కనుక ఫస్ట్ ప్రాబ్లం చూసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసరికి ఇదిగో ఈ ప్రాసెసర్ అండ్ ఈ మదర్ బోర్డు. చాలామంది అనుకుంటారు ఈ ప్రాసెసర్ అండ్ ఈ మదర్ బోర్డు కంపాటబులే కదన్నా, ప్రాబ్లం ఏముంది, యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. మీరు చెప్పింది నిజమే, ఈ ప్రాసెసర్ ఈ మదర్ బోర్డు కంపాటబులే. హెచ్ ఫైవ్ టెన్ చిప్ సెట్ అనేది మనకి మనకి లెవెన్త్ జనరేషన్ అలాగే టెన్త్ జనరేషన్ ప్రాసెసర్లకి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అయినప్పటికీ కూడా ఇందులో ప్రాబ్లం ఏంటని నన్ను అడిగారు అనుకోండి, మీరు ఎప్పుడైనా కూడా ఈ H series chip set mother boards అనేవి ఎంట్రీ లెవెల్ చిప్ సెట్లు కాబట్టి నేను ఎప్పుడు కూడా ఐఫైవ్ మించి ఏదైనా ప్రాసెసర్ యూజ్ చేసే ఫలం అయితే సజెస్ట్ అయితే చెయ్యను. ఒకవేళ మీరు హెచ్ టెన్తో పీసీ బిల్డ్ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. ఎప్పుడు చేయించుకోవాలంటే మోస్ట్లీ మీరు I three ప్రాసెసర్లు కానీ లేకపోతే ఐ ఫైవ్లు కూడా అంతగా రికమెండ్ చేయను, బట్ టైట్ బడ్జెట్ అనుకుంటే చేసుకోవచ్చు. So i threes maximum i fives వరకునే ఈ హెచ్ సిరీస్ మదర్ బోర్డులు అనేవి యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు I sevens తీసుకుంటున్నా లేకపోతే I nines తీసుకుంటున్నా మీరు బీ సిరీస్ కానీ లేకపోతే జెడ్ సిరీస్ మదర్ బోర్డులకి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ ప్రాబ్లం అయితే ఇదే, మీరు I seven ప్రాసెసర్తో పీసీ బిల్డ్ చేయించుకుంటున్నప్పుడు అట్లీస్ట్ మీరు బీ సిరీస్ మదర్ బోర్డుని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో అది నా ఫస్ట్ ప్రాబ్లం. అండ్ సెకండ్ చూసుకున్నారనుకోండి, చాలామంది అనుకుంటూ ఉంటారు మనం ఎప్పుడైతే ఆర్టీఎక్స్ సంబంధించిన గ్రాఫిక్ కార్డ్ యూజ్ చేస్తున్నామో, ఆర్టీఎక్స్ సంబంధించిన గ్రాఫిక్ కార్డ్ యూజ్ చేస్తున్నప్పుడు ఎవరో కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ what SMPS అనేది యూజ్ చేయరు. ఎందుకంటే ఈ గ్రాఫిక్ కార్డ్ ఒక్కటే మనకి up to two hundred watts వరకు కూడా పవర్ని తీసుకుంటుంది. మనకి స్పైక్స్ ఇంకా పెరిగిపోతాయి. So two hundred watts two fifty watts వరకు మనకి గ్రాఫిక్ కార్డ్కి కన్జ్యూమ్ అయిపోతుంటే రిమైనింగ్ పార్ట్స్ మనకు ప్రాసెసర్ ఇంకా రిమైనింగ్ పార్ట్స్ అన్నింటికి కూడా ఈ four fifty watt power supply అయితే ఖచ్చితంగా సరిపోదు. రికమెండెడ్ చూసుకున్నారనుకోండి, మినిమం మీరు ఫైవ్ ఫిఫ్టీ what SMPS అనేది తీసుకోవాల్సి ఉంటుంది. లేదు మీ దగ్గర బడ్జెట్ ఉంది అని అనుకుంటే మీరు సిక్స్ ఫిఫ్టీ what కూడా తీసుకోవచ్చు. సెవెన్ ఫిఫ్టీ వాట్కి వెళ్ళినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఏమైనా అప్గ్రేడ్స్ కట్ అవుతామని అనుకుంటే సెవెన్ ఫిఫ్టీ what SMPS తీసుకున్నా కూడా మీకు ప్రాబ్లం అయితే ఉండదు. సో సెకండ్ ప్రాబ్లం అయితే ఇదే, ఫోర్ ఫిఫ్టీ what SMPS అనేది ఈ ప్రాసెసర్ అలాగే ఈ గ్రాఫిక్ కార్డ్ కాంబినేషన్ కోసం రికమెండెడ్ అయితే కాదు. మినిమం ఫైవ్ ఫిఫ్టీ కానీ లేకపోతే సిక్స్ ఫిఫ్టీ what కానీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ థర్డ్ ప్రాబ్లం గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, ఈ పాటికి చాలామంది కనిపెట్టేశారు అనుకుంటున్నాను. థర్డ్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఎస్ఎస్డి మీరు ఇంత హై ఎండ్ పీసీ బిల్డ్ చేయించుకుంటున్నప్పుడు, అంటే మీరు ఒకవేళ రీసెంట్ జనరేషన్ కాంపోనెంట్స్ యూజ్ చేసుకుని అటు ఇటుకి ఇదే పీసీ తీసుకుంటే మీకు వన్ ల్యాక్ వరకు కూడా పీసీ కోసం అయితే అయిపోతుంది, ఇంకా దాటేయచ్చు కూడా. ఓన్లీ గ్రాఫిక్ కార్డ్ని అలాగే ప్రాసెసర్ని ఇవన్నీ చూసుకున్నట్లయితే మీకు one lakh to one lakh twenty five thousand one lakh thirty thousand వరకు కూడా పీసీకి అయితే స్పెండ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరు ఎలాంటి బేసిక్ ఎస్ఎస్డీలను అయితే యూజ్ చేయరు. సో బేసిక్ సాటా ఎస్ఎస్డీలు అనేవి మన దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉండి బడ్జెట్లో I three PCs అటువంటివి చేసుకుంటున్నప్పుడు యూజ్ చేస్తారు. కానీ ఎవరో కూడా సాటా ఎస్ఎస్డీలు అనేవి హై ఎండ్ పీసీలకి అయితే యూజ్ చేయరు. యూజ్ చేయకూడదని కాదు, యూజ్ చేయడం అంత రికమెండెడ్ అయితే కాదు. మీ దగ్గర అంత పవర్ఫుల్ కాంపోనెంట్స్ ఉన్నప్పుడు ఆ పవర్ఫుల్ కాంపోనెంట్స్కి తగిన స్పీడ్లోనే మనకి రిమైనింగ్ కాంపోనెంట్స్ అన్నీ కూడా ఉండేటట్టు చూసుకుంటారు. కాబట్టి ఈ ఎస్ఎస్డి బదులు మనకి ఎలా ఎన్విఎంఈ స్టోరేజ్ అయితే వస్తూ ఉంటాయి. సో మన బడ్జెట్ని బట్టి పీసీఐ ఫోర్ పాయింట్ జీరోలో కానీ త్రీ పాయింట్ జీరోలో కానీ మనం ఎలాంటి ఎన్విఎంఈ ఎస్ఎస్డి అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కెపాసిటీ అనేది మీ ఇష్టం, మీ యొక్క పర్పస్ని బట్టి మీరు వన్ టీబీ కావాలితే వన్ టీబీ తీసుకోవచ్చు, ఫైవ్ ట్వెల్వ్ కావాలితే ఫైవ్ ట్వెల్వ్ తీసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ కావాలితే ఫైవ్ హండ్రెడ్ తీసుకోవచ్చు. లేదంటే ఇంకా బాగా డబ్బులుండి నేను ఎక్కువ ఫైల్ స్టోర్ చేసుకుంటాను అనుకున్నట్లయితే టూ టీబీలు కూడా తీసుకోవచ్చు. సో మీకు అర్థమైంది కదా. థర్డ్ ప్రాబ్లం ఏంటంటే మనకి ఏదైతే స్టోరేజ్ ఉందో ఆ స్టోరేజ్లో కూడా మీరు ఎటువంటి కాంప్రమైజ్ చేయకూడదు. ఎప్పుడు అని అంటే రిమైనింగ్ కాంపోనెంట్స్ అన్నీ కూడా మీరు హై ఎండ్ తీసుకుంటున్నప్పుడు స్టోరేజ్ కూడా మీరు ఖచ్చితంగా డబ్బులు అయితే బాగా స్పెండ్ చేయాల్సి ఉంటుంది. సో స్టోరేజ్ గురించి కూడా అర్థమైంది కదా. అండ్ ఫోర్త్ ప్రాబ్లం ఏంటంటే కనిపెట్టడం లేదో తెలీదు, ఎందుకంటే టేబుల్ మీద ఇంత క్లియర్గా అయితే కనబడట్లేదు. ఇది వచ్చేసరికి డిడిఆర్ త్రీ ర్యాము. సో మన మదర్ బోర్డ్ ఏదైతే ఉందో మన మదర్ బోర్డ్ అనేది డిడిఆర్ ఫోర్ ర్యామ్కి సపోర్ట్ చేస్తుంది. నేను ఇందులో మీకు ఫోటోలో పెట్టిన దాంట్లో డిడిఆర్ త్రీ ర్యామ్ అయితే ఉంది. సో డిడిఆర్ త్రీ ర్యామ్ అనేది డిడిఆర్ ఫోర్ మదర్ బోర్డ్లో పనిచేయదు కాబట్టి డెఫినెట్గా మనం డిడిఆర్ ఫోర్ ర్యామ్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ డిడిఆర్ ఫోర్ ర్యామ్ మనం ఎంత ఫ్రీక్వెన్సీ తీసుకోవాలి ఇవన్నీ మీకు క్లియర్గా తెలియాలనుకుంటే ఈ మదర్ బోర్డ్ యొక్క మ్యానుఫ్యాక్చరర్ వెబ్సైట్లకు వెళ్ళారనుకోండి, మీరు తీసుకోవచ్చు. మోస్ట్లీ మీకు త్రీ త్రీ థౌజండ్ మెగాహెర్ట్జ్ కానీ లేకపోతే థర్టీ టూ హండ్రెడ్ మెగాహెర్ట్జ్ కానీ మంచి ఆప్షన్ అవుతుంది కాబట్టి బడ్జెట్ తక్కువ అవుతుంది. అంతేకాకుండా మీకు పర్ఫార్మెన్స్లో కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి సో సిక్స్టీన్ జీబీ కానీ లేకపోతే ఎయిట్ జీబీ కానీ మీ అవసరాన్ని బట్టి తీసుకోండి. మినిమం సిక్స్టీన్ జీబీ రికమెండ్ చేస్తాను. ఒకవేళ మీకు కొంచెం ఎడిటింగ్ లాంటివి చేసే పని అయితే థర్టీ టూ కూడా రికమెండేషన్ అయితే ఇవ్వచ్చు. సో ఫోర్త్ ప్రాబ్లం అయితే ఇదే ర్యామ్. సో ఈ మదర్ బోర్డ్కి లేదా బీ సిరీస్లో మీరు ఏదైనా మదర్ బోర్డ్ తీసుకున్నా దానికి ఈ ర్యామ్ అయితే సజెస్టెడ్ కాదు. అంటే సజెస్టెడ్ అంటే అసలు కంపాటబులే కాదు. మీరు ఇన్స్టాల్ చేద్దామన్నా కూడా ఈ మదర్ బోర్డ్ అనేది సపోర్ట్ అయితే చేయదు. అండ్ ఫైనల్ ఏంటంటే సో చాలామందికి అర్థం అవ్వచ్చు, ఈ ఫ్యాను మీరు ఎప్పుడైనా కూడా ఫ్యాన్ కోసము డబ్బులు స్పెండ్ చేయాలి. అదేంటన్నా ఫ్యాన్ ఆల్రెడీ మనకు బాక్స్లో వస్తుంది కదా, మళ్ళీ స్పెండ్ చేయడం ఎందుకని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మీరు ఒకవేళ లో ఎండ్ పీసెస్ తీసుకుంటున్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళు ప్రొవైడ్ చేసే స్టాక్ కూలర్స్ అనేవి పర్వాలేదు, ప్రాసెసర్ని కూల్గానే ఉంచడానికి, అలాగే వాటి యొక్క లైఫ్ అనేది బాగానే ఉండడానికి అయితే ఉపయోగపడతాయి. అలా కాకుండా మీరు కొంచెం హై ఎండ్ లైక్ ఐఫైస్ దగ్గర నుంచి కూడా నేను రికమెండ్ అయితే చేస్తాను. మీరు ఐఫై తీసుకున్నా, I seven తీసుకున్నా, I nine తీసుకున్నా ఇటువంటి స్టాక్ కూలర్స్ అనేవి ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదు. మినిమం మీరు ఒక మంచి ఏఓని తీసుకోండి. అంటే ఒకవేళ I seven కానీ I nine కానీ అయితే మీరు ఏఓని అయితే తీసుకోండి, all in one liquid cooler అని చెప్పేసి పంపుతోటి అలాగే రేడియేటర్తో పాటునైతే వస్తాయి. సో అది మీకు బెస్ట్ ఆప్షన్ అవుతుంది. అలా కాకుండా మనకి తక్కువ బడ్జెట్లో కావాలన్నా నేను మరీ ఎక్కువ డబ్బులు స్పెండ్ చేయలేను అని అనుకుంటే కనుక ఇలాంటి స్టాక్ కూలర్ల బదులు అట్లీస్ట్ మీరు ఇలాంటి ఎయిర్ కూలర్స్ని అయితే ప్రిఫర్ చేయండి. ఇవి మీకు పదిహేను వందలు పద్దెనిమిది వందలు అలాగైతే ఉంటాయి. ఐ సెవెన్స్కి అయితే ఇదైతే సరిపోదు. అట్లీస్ట్ మీరు మూడు వేల దగ్గర నుంచి మూడు వేల ఐదు వందలు అయితే స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఐ సెవెన్లో మీకు ఏఓ కావాలనుకుంటే కనుక two forty mm minimum required కాబట్టి so two forty mm A O మీకు బ్రాండ్లో తీసుకోండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే బ్రాండెడ్ కాకుండా చాలా చీప్ బ్రాండ్స్ దగ్గర నుంచి అయితే తీసుకుంటున్నారు. మోస్ట్లీ మీరు డీప్ కూల్ లాంటి బ్రాండ్ దగ్గర నుంచి తీసుకున్నట్లయితే మీకు ఎక్కువ రోజులు మన్నుతాయి. అంతేకాకుండా అవి మీకు లీకింగ్ ఇష్యూస్ లాంటివి అయితే ఉండవు. సో ఇవైనా తీసుకోవచ్చు, లేదా బడ్జెట్ ఉన్నట్లయితే మీరు ఏఓస్కి అయితే వెళ్ళిపోవచ్చు. మీ సజెషన్స్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. డెఫినెట్గా వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే మీకు నచ్చుతుందో లేదో తెలియాలంటే మీ లైక్ ద్వారానే తెలుస్తుంది కాబట్టి డెఫినెట్గా వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో అయితే మీ ఒపీనియన్స్ చెప్పండి. నేను Sairam, signing off guys, bye.